Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రామ్ గోపాల్ వర్మ వివాదాస్పద విభిన్న ప్రతిభ కలిగినటువంటి దర్శకుడు. ఎస్, ఎవరు ఏమన్నా ఎవరు తిట్టినా, పవన్ నువ్వు కూడా భజన చేస్తున్నావా, అసలు అవసరం లేదు రామ్ గోపాల్ వర్మ లాంటి వాడి గురించి మాట్లాడడం అని అనుకున్నా సరే, టాలెంట్కి నిజంగానే అభినందనలు తెలియజేయాలి. ఆ టాలెంట్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. శివ సినిమా ఒక ట్రెండ్ సెట్టర్. ఎవరు అవునన్నా కాదన్నా శివ సినిమా అనేది ఒక ట్రెండ్ సెట్టర్. ఇది నేనేదో మాట్లాడుతున్నాననే కాదు, ఉద్దండులైనటువంటి వాళ్ళు ఎందరో చెప్పారు. ఆఖరికి మన megastar chiranjeevi గారు కూడా శివ సినిమాకి సంబంధించి చెప్పినటువంటి విషయాలు చూస్తే మీరే ఒప్పుకుంటారు శివ సినిమా ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది అని. ఎస్పెషల్లీ రఘువరన్ గారి డబ్బింగ్, అందులో ఆయన హావభావాలు కానీ, ఆయన చూపించిన ఆ సరియలిస్టిక్ విలనిజం కానీ, ఇక నాగార్జున గారిది అమల గారిది పేరు అది డిఫరెంట్. అలాగే నాగార్జున గారు చూపించినటువంటి హీరోయిక్ మూమెంట్స్ ఇవన్నీ కూడా, అలాగే టెక్నికల్గా కెమెరా వర్క్, అప్పట్లోనే చెన్నైలో రెడ్ కెమెరా అనేది మూలబడిపోయింది ఎక్కడో అని చెప్పి ఆ కెమెరాని తీసుకొచ్చి అక్కడికి చెప్తున్నా సరే, వద్దయ్య బాబు కొత్త కొత్త ప్రయోగాలు చెయ్యకు ఇది అని చెప్తున్నా సరే, ఆఖరికి అక్కినేని నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు కూడా ఏంటి వీడు ఎవడు పిచ్చోడు, కొత్తగా ఏదో సినిమా చేస్తా అంటున్నాడు, ఏంటి అసలు ఇదంతా కూడా ఏం అర్థం కానటువంటిది, వీళ్ళిద్దరు చూస్తేనేమో ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు అని చెప్పి ఆయన కూడా అనుకున్న దానికి. కానీ ఇండస్ట్రీ చరిత్రని మార్చినటువంటి సినిమాలు కొన్ని ఉంటాయి, అందులో ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ శివ అనేది కూడా ఉంటుంది. దాని మీద మెగాస్టార్ గారి అభిప్రాయం ఏంటనేది అన్నారు కదా, ఒకసారి ఆ వీడియో చూడండి.
శివ చూసిన తర్వాత నేను పూర్తిగా ఆశ్చర్యపోయాను. అది సినిమా కాదు, ఒక విప్లవం, ఒక ట్రెండ్ సెట్. తెలుగు సినిమాకు కొత్త నిర్వచనం చెప్పి కొత్త ఒరవడికి నాంది పలికిన సినిమా శివ. అండ్ ఇప్పటికీ మర్చిపోలేను ఒక షాట్, కల్ట్ షాట్లు అనుకోవచ్చు మనం, ఆ సైకిల్ చైన్ సీన్ ఇప్పటికీ మనసులో అది నిలిచిపోయింది. నాగార్జున తన నటనలోని ఆ తీవ్రత, ఆ చూపుల్లో తీక్ష్ణత, ఆ కంపోజ్డ్ నటనలో ఉన్న ఆ శక్తి, ఇవి ఫెంటాస్టిక్. అమల గారి నటన, రఘువరన్ విలన్ పాత్ర, ఇలా ప్రతి ఒక్కరూ ప్రతి ఫ్రేమ్కి ప్రాణం పోశారు. ఇప్పుడు మళ్ళీ శివ ఈ డిజిటల్ ఎరాలో విడుదల కాబోతుందని తెలిసినప్పుడు నాకు నిజంగా చాలా చక్కటి ప్రయత్నం అనిపించింది. ఎందుకంటే నేటి యువతరానికి, ఈ నేటి జెన్జీకి ఈ సినిమా గురించి తెలుసుకోవాలి అంటే అప్పట్లోనే ఇది వెరీ మచ్ కాంటెంపరీ ఫిలింగా ఎలా తీశారు అని. Really it is a timeless film. మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. ఆయన విజన్, ఆ camera angles, light and sound projection, దాని ప్రజెంటేషన్ అన్నీ అద్భుతంగా కొత్తగా అనిపించాయి అప్పట్లో. వావ్ అనిపించింది. ఆ రోజే నాకు అనిపించింది ఈ యువ దర్శకుడు తెలుగు సినిమా భవిష్యత్తు అని. Hats off to Ram Gopal Varma. మొత్తం శివ టీంకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు and all the very best. ఈ రీ రిలీజ్తో తెలుగు సినిమా ఎంత అడ్వాన్స్డ్గా ఉందో ఈ కొత్త తరానికి తెలియాలి, తెలుస్తుంది అనుకుంటున్నాను. అలాగే తెలుగు సినిమా ఉన్నంతకాలం శివ చిరంజీవిలా చిరస్మరణీయం.
చూసారుగా, దీనికి రామ్ గోపాల్ వర్మ గారి రియాక్షన్ ఏమై ఉండొచ్చు అంటే, టైటిల్ చెప్పేశాను కాబట్టి సారీ చెప్పారు అని, కానీ ఆయన చెప్పినటువంటి సారీ కూడా ఎలా ఉందో చూడండి ఒకసారి. Thank you K Chiru tweets గారు. Also on this occasion I want to sincerely apologise to you if I ever unintentionally offended you. Thank you once again for your large heartedness. మీ విశాల హృదయానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్ఇంటెన్షనల్లీ అంటే అక్కడ కూడా తప్పించుకుందామని ఇక్కడ కూడా ఇంకో మాట, అన్ఇంటెన్షనల్లీ ఇంటెన్షనల్గానే చేసినటువంటి వ్యాఖ్యానాలు. అది పవన్ కళ్యాణ్ చేశారా, చేయించారా, ఎవరిని ఎలా మాట్లాడించారు, దాని వెనకాల ఎవరున్నారు, పవన్ కళ్యాణ్ మీద సినిమాలు తీయడం, ఇవన్నీ ఇంటెన్షనల్గా చేసినవే, అన్ఇంటెన్షనల్గా ఏం లేదు వర్మ అనేది ఆయనకి చెప్తున్నారు అందరూ కూడా. చిరంజీవి గారు చాలా పెద్ద మనసుతో, అంటే ఆయన చెప్పాల్సిన అవసరం లేదు, నాగార్జున గురించి చెప్పి సింపుల్గా ఒక మాట చెప్పొచ్చు. నాగార్జున శివ సినిమా అనేది చాలా బాగుంది, నాగార్జున చైన్ తీయడం అనేది ఒక హీరోయిక్ మూమెంట్, అది మళ్ళీ రీ రిలీజ్ అవుతున్నందుకు గాను నేను నిజంగా సంతోషిస్తున్నాను. అటువంటి సినిమా రావడం అనేది నిజంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక గొప్ప పరిణామం. ఈ 4 వాక్యాల్లో ముగించేస్తారు, అయిపోయింది, అక్కడికి ఏమీ లేదు చెప్పాలి అనుకుంటే. కానీ అలా చెప్తే ఆయన చిరంజీవి గారు ఎందుకు అవుతారు? అందుకే ఆయన చాలా హోల్ హార్టెడ్గా సినిమాలో ఏమేమి ఉన్నాయి, ఏంటి రామ్ గోపాల్ వర్మ టేకింగ్ అంటే ఏంటి, డైరెక్టర్ అంటే ఏంటి, ఎలాగ దాన్ని తీశారు, అందులో ఎవరెవరు ఏం చేశారు, ఇవన్నీ ఎలాబొరేటెడ్గా 2 నిమిషాల పాటు ఆయన మాట్లాడడం. అభిమానులందరూ చెప్తున్నారు వర్మ తెలుసుకో ఇది మెగాస్టార్ అని చెప్పి. సారీ చెప్పారు, కానీ గతంలో చాలా వరకు ఉన్నాయి కదా, డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చి ఒక ఇంటర్నేషనల్ సినిమాని దాన్ని ఇష్టం వచ్చినట్టు చేద్దామని చెప్పి పక్కన పెట్టేసింది, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. అబు బాగ్దాద్ గజదొంగ రామ్ గోపాల్ వర్మ డైరెక్టర్, ఆయన డైరెక్షన్లో చేద్దామని చెప్పి చేసిందే కదా. అలాగే ఇంకా చాలా ఉంది చెప్పుకోవడానికి. వ్యక్తిగతంగా వ్యక్తిత్వహననం చేసేటువంటి విధంగా పోస్టులు పెట్టడాలు, ఇండస్ట్రీ పెద్ద ఎవరంటూ మాట్లాడాలు, ఇవన్నీ చేసి చివరాఖరికి వచ్చి ఇప్పుడు అంటే సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఆయన స్వచ్ఛందంగా, ఇది డెఫినెట్గా రామ్ గోపాల్ వర్మ చెప్తే చిరంజీవి గారు ఇచ్చినటువంటి స్పందన కాదు. నాగార్జున ఫోన్ చేసి ఉంటారు, అనయ్య కొంచెం శివ రీ రిలీజ్ అవుతుంది చూడండి, ఎందుకంటే అన్నపూర్ణ స్టూడియోస్ది కదా. ఇంకా ఆయన అడగక్కర్లేదు, నాగార్జున కూడా అడగక్కర్లేదు, ఎందుకంటే వారిద్దరి మధ్యలో ఉన్నటువంటి సాన్నిహిత్యానికి చిరంజీవి గారికి తెలిసే ఉంటుంది, వాళ్ళ పిఆర్ టీం చెప్పుంటారు, సార్ శివ నవంబర్ 14కి రీ రిలీజ్ అవుతుంది సార్ ఇలాగా అని చెప్పని. వెంటనే అవునా, ఏం నాగార్జున శివ సినిమా రీ రిలీజ్ చేస్తున్నారా 4Kలో, ఓకే ఫైన్, నేను నా హ్యాపీనెస్ని దాని మీద నేను మెన్షన్ చేయాలయ్యా, ఒకసారి నాకు చెప్పండి అని చెప్పి అన్ని చూసుకొని వెంటనే వచ్చి చెప్పారు. చెప్పుంటారు డెఫినెట్గా, ఇండస్ట్రీలో డెఫినెట్గా ఏదున్నా కానీ అలా తీసుకుంటారు ఆయన. అంతేగాని ఇష్టం వచ్చినట్టు రాజకీయాలకు ఒకలాగా ఇంకొకలాగా పబ్బం గడుపుకోవడానికి, వాళ్ళ వ్యక్తిత్వ హననం చేయడానికి. ఇప్పుడు ఏమైంది? వచ్చి క్షమాపణ చెప్పుకుంటున్నారంటే సగం చితికిపోయినట్టే కదా పశ్చాత్తాపంతో. మరి మిగతాది కూడా తగ్గించేసుకుంటే ఇంకా బాగుంటుంది అనేది అభిమానుల కోరిక. అభిమానులు కూడా చెప్తున్నారు, ఓకే వర్మ గారు thanks మీరు సారీ చెప్పినందుకు, ఆలస్యమైన సారీ చెప్పారు, అలా అని మేమేదో మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుంటామని అనుకోకండి, మీకున్న తగ్గించుకున్నారంతే, ఇక ముందు అది లేకుండా చూసుకుంటే భవిష్యత్తులో మా ప్రేమను పొందగలుగుతారేమో ఒకసారి ఆలోచించుకోండి అని చెప్తున్నారు. సో మొత్తానికి సారీ వర్కౌట్ అయ్యేలా కనిపిస్తుంది. మెగాస్టార్ గురించి మాట్లాడేంత అనుభవం లేకపోయినప్పటికీ కూడా ఓ రెండు విషయాలు ఇలా పంచుకోవడం అనేది ఆనందంగానే ఉంది. సో వర్మ గారు శివ సినిమా, ఆ తర్వాత వచ్చినటువంటి సర్కార్లు ఎన్నో ఉన్నాయి, ఎన్నో లెజెండరీ మూవీస్ తీశారు. ముఖ్యంగా రామ్ గోపాల్ వర్మ చాలామందికి నచ్చుతుందో లేదో నాకు తెలియదు, చాలామంది ఫెయిల్యూర్ అంటారు, కానీ Govinda Govinda cinema one of my favourite, top 1లో ఉంటుంది ఖచ్చితంగా. ఆ తర్వాత గాయం, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి తీసినటువంటి దాంట్లో. ముఖ్యంగా ఆయన కెమెరా అడ్జస్ట్మెంట్, కెమెరాలని యూజ్ చేసుకునేటువంటి తీరు, షార్ట్స్ పెట్టేటువంటి తీరు, ఇవన్నీ కూడా నిజంగానే సినిమా అనేటువంటి ఒక పాఠశాలలో ఎంటర్ అయ్యే ప్రతి ఒక్కళ్ళకి కూడా నిజమైనటువంటి లెసన్స్ కింద చెప్పచ్చు. అంత గొప్ప టెక్నీషియన్ వర్మ గారు, అంత గొప్ప టెక్నీషియన్ రామ్ గోపాల్ వర్మ గారు. ఎస్, కానీ ఒక వ్యక్తిగా వ్యక్తిత్వాన్ని చంపేసుకుని వాడ్కాలో మునికి తేలుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే రామ్ గోపాల్ వర్మ మాకేంటి కర్మ అనేటువంటి అది కూడా ఉంది. ఏమంటారు దీని మీద? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.